నమస్తే అండి, నేను rajak. మరోసారి pawan kalyan గారు తన గొప్ప మనసునైతే చాటుకోవడం అయితే జరిగిందన్నమాట. బేసిక్గా pawan kalyan గారు చేసేటటువంటి మంచి ఏదైతే ఉంటుందో, ఆయన చేసేటటువంటి సాయాలు ఏవైతే ఉంటాయో అవి అభిమానులు చెప్తేనో, కార్యకర్తలు చెప్తేనో, లేదంటే సాయం పొందినటువంటి వ్యక్తి చెబితే మాత్రమే ఈ సమాజానికి తెలిసిద్ది అనమాట. pawan kalyan గారు ఇప్పటి వరకు తానంతట తాను బయటకు వచ్చి కానీ, లేదంటే మాటల మధ్యలో ఎక్కడైనా కూడా ఎప్పుడూ కూడా నేను ఈ వ్యక్తికి సాయం చేశాను, సో ఈ సమస్యకి నేను సాయం చేశాను, సో ఈ వీళ్ళని ఈ విధంగా డబ్బులు ఇచ్చి ఆదుకున్నాను అనేది ఎప్పుడు ఎక్కడ కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఏంటంటే నేను చాలా వీడియోల్లో కూడా చెప్పడం అయితే జరిగింది, pawan kalyan గారు ఇప్పటి వరకు ఎంతమందికి, ఎన్ని వందల మందికి, ఎన్ని వేల మందికి, ఎన్ని కోట్లు దానం చేసినాడో కూడా పలు సందర్భాల్లో పలు వీడియోల్లో చెప్పడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు pawan kalyan గారు ఫిష్ వెంకట్ గారికి సాయం చేయడం అయితే జరిగిందనమాట. తన హెల్త్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా తను ఇప్పుడు అనేక రకాల ఇబ్బందులతో ఉన్నాడు, అనారోగ్యాలతో ఉన్నాడు, బీపీ దగ్గర నుంచి మొదలు పెడితే షుగర్ వరకు, అదేవిధంగా కాలుకు కూడా ఒక శస్త్రచికిత్స జరిగినటువంటి పరిస్థితి ఇటీవల కాలంలో. మరి ముఖ్యంగా మన మెగా ఫ్యామిలీ విషయానికి వస్తే మీరు చూడండి, Cinema ఇండస్ట్రీలో మేమే పెద్దలం, తోపులం, తురుము ఖాన్లు అని చెప్పుకునేటటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారనమాట, పెదరాయిళ్ళు. వీళ్ళు మరి ఏం చేస్తారు, ఏం చేశారనేది ఎవరికి కూడా తెలియదు. ఇప్పటి వరకు వాళ్ళు ఏం చేశారో ఎవరికి కూడా తెలియదు. మాట్లాడితే మేము మేమే Cinema ఇండస్ట్రీలో పెద్దవాళ్ళం, తోపులం, తురుములు అని చెప్పుకునేటటువంటి ఈ పెద్ద మనుషులు ఇలాంటి కష్టకాలంలో ఉన్నటువంటి వ్యక్తుల విషయంలో మాత్రం ఎప్పుడు కూడా బయటకు వచ్చి మేము ఇది సాయం చేస్తాం అది లేదు, ఎక్కడ కూడా లేదు. అంటే ఇక్కడ వాళ్ళని నేను డిమాండ్ చేయడం కాదండి, ఇంత మంచి పని చేస్తున్నటువంటి మెగాస్టార్ విషయంలో, pawan kalyan గారి విషయంలో, రామ్ చరణ్ గారి విషయంలో, మెగా కుటుంబం విషయంలో మీడియా ముందుకు వచ్చి అడ్డగోలుగా కారు కూతలు కూసేటటువంటి ఈ వ్యక్తులు ఇప్పటివరకు ఏమి సహాయాలు చేయరు అనమాట. సో నేను అందుకు ఆ కాంటెక్స్ట్లో చెప్పడం అయితే జరుగుతుంది, అంతే తప్ప వాళ్ళు ఏదో కించపరచాలన్న విషయం అయితే కాదు. మనందరికీ కూడా తెలిసిందే, ఇటీవల మెగాస్టార్ చిరంజీవి గారు కూడా మన ఫిష్ వెంకట్కి అభయం ఇవ్వడం అయితే జరిగిందనమాట. నువ్వు భయ భయపడాల్సిన పని లేదు, నువ్వు ఇబ్బంది పడాల్సిన పని లేదు, నీకు నేను తోడుగా ఉంటాను అని చెప్పేసి భరోసా ఇవ్వడమే కాకుండా తన హెల్త్కి సంబంధించి ట్రీట్మెంట్ విషయంలో కూడా మెగాస్టార్ చిరంజీవి గారు ముందుకు రావడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు పవర్ స్టార్, జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం pawan kalyan గారు కూడా రావడం జరిగింది. ఇది నేను చెప్పినటువంటి మాట కాదు, ఫిష్ వెంకట్ గారు చెప్తున్నటువంటి మాట. సో ఫిష్ వెంకట్ గారు మనందరికీ కూడా తెలిసిందే, చాలా సినిమాల్లో మనం అలరించారు, తన కామెడీతో కావచ్చు, విలనిజంతో కావచ్చు, తన యాక్టింగ్తో చాలా సినిమాల్లో మనల్ని అత్యద్భుతంగా అలరించినటువంటి ఒక వ్యక్తి. ప్రస్తుతం ఆయన అనారోగ్య సమస్యలతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఎన్నో వందల సినిమాల్లో తనమై తనదైన అద్భుతమైన నటనతో అలరించినటువంటి ఈ వ్యక్తి గత కొద్ది కాలంగా తీవ్ర అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడడం అయితే జరుగుతుంది. ఈ సందర్భంగా నేను మీకు ఒక విషయం చెప్పాలి, దీంతో సంబంధం లేకుండా. ఏమంటే, వయసు ఉన్నప్పుడే దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దు ఇల్లు చక్కదిద్దుకోవాలి. లేకపోతే కనుక సింపుల్గా చెప్పాలంటే యాభై పైన యాభై ఐదు సంవత్సరాల తర్వాత నుంచి రోగాలు welcome చెప్తాయి అనమాట. మనం మొదటి ముప్పై నుంచి నలభై సంవత్సరాలు, మన ఏదైతే ఇరవై సంవత్సరం నుంచి స్టార్ట్ అవుతుంది కదా, ఇప్పుడు పదిహేడు నుంచి పదహారు నుంచి స్టార్ట్ అవుతుందండి. సో ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా. సో మన బాడీ సపోర్ట్ చేసిద్ది అనమాట. ఎప్పటి వరకు? యాభై ఏళ్ళ వరకు సపోర్ట్ చేసిద్ది. మన కింగ్లా ఉండం, కొంచెం ముందేయంగానే రెచ్చిపోతాం, చెలరేగిపోతాం, ఇష్టం వచ్చినట్టుగా తూలి మాట్లాడతాం, ఆడంత అంటాం ఈడంత అంటాం, కాలు ఎగరేస్తాం. కానీ యాభై నుంచి యాభై ఐదు సంవత్సరాల తర్వాత నుంచి బాడీ మన చేత ఆడుకుంటుంది అనమాట. అప్పుడు అప్పుడు వరకు మనం మందుతో బాడీని అదిరి అదిరిపడేటట్టు చేస్తాం. ఆ తర్వాత మనల్ని మనల్ని బాడీ ఆడుకోవడం స్టార్ట్ చేస్తుంది. ఇది Cinema ఇండస్ట్రీలో ప్రముఖంగా జరుగుతుంది. మీరు చూడండి, చాలామంది Cinema వాళ్ళు అనేక రకాల ఇబ్బందులు పడడానికి కారణం వాళ్ళ ప్రైమ్ టైంలో జాగ్రత్త పడకపోవడం కారణంగానే లైఫ్లో ఒక వర్స్ట్ ఫేజ్ అనేది వాళ్ళు చూడాల్సి వస్తుంది. ఒకప్పుడు వాళ్ళ ప్రైమ్ టైంలో వచ్చేసి మంచి భూమిలో ఉంటారు, వారు వచ్చే కొద్ది సినిమాలు వస్తూ ఉంటాయి, ఏ సినిమాలు చూసినా వీళ్ళే నటిస్తారు. కానీ కట్ చేస్తే కొన్నేళ్ల తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే చేతిలో డబ్బులే ఉండవు. రీజన్ ఏంటంటే ఇదే అనమాట. దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దు పెట్టుకోకపోవడం. యాభై ఐదు అరవై సంవత్సరాల తర్వాత ఎవడో కూడా సినిమాల్లోకి ఆహ్వానించడం అంత మ్యాక్సిమం. ఎందుకంటే అప్పుడున్నటువంటి సిచ్యువేషన్ బట్టి కావచ్చు, అప్పుడున్నటువంటి పాత్రలను బట్టి కావచ్చు, అప్పుడున్నటువంటి సమాజం బట్టి కావచ్చు, అప్పుడున్నటువంటి సమాజం పట్ల ఉన్నటువంటి దృక్కోణంతో సినిమాలు తీస్తారు కాబట్టి ఇప్పుడున్నటువంటి వ్యక్తులు అప్పుడు సెట్ కాకపోవచ్చు. అలా Cinema అవకాశాలు తగ్గిపోవడంతో వీళ్ళకి ఆదాయ వనరు తగ్గిపోద్ది. దాంతో వీళ్ళకు ఉన్నటువంటి అలవాట్లు ఉంటాయి. తప్పనిసరిగా Cinema ఇండస్ట్రీలో మెజారిటీ పీపుల్ అందరన్నో బ్రహ్మానందం గారు అయితే ఎయిరు చుక్కేరట. బేసిక్గా చాలామందికి వచ్చేసి చుక్క, సిగరెట్టు, ఇంకా అనేక రకాల వ్యసనాలు అయితే వ్యాపకాలు అయితే ఉంటాయి. మీరు అడగొచ్చు బయట కూడా ఉంటాయి కదంటే, ఎస్ బయట కూడా ఉంటాయి. బట్ వాళ్ళు చూస్తుంది రంగుల ప్రపంచం కదా. ఆ రంగుల ప్రపంచం మొత్తం కూడా చూడడానికి లావిష్గా ఉంటుంది. వాళ్ళకి ఉన్న ప్రైమ్ టైంలో మొత్తం కూడా లావిష్గా ఉంటుంది అనమాట. వాళ్ళు ఆ టైంలో జాగ్రత్తలు తీసుకోకపోతే సిచ్యువేషన్ ఈ విధంగానే మారుతుంది అనమాట. సో అదే చెప్పేది, Cinema ఇండస్ట్రీకైనా మనకైనా ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, ఇల్లు చక్కదిద్దు పెట్టుకోవాల్సింది ఏంటంటే వయసు ఉండంగానే, ఇల్లు చక్కదిద్దు పెట్టుకోవాల్సింది దీపం ఉండంగానే. అర్థమవుతుంది కదా. యుక్త వయసులో మరి ముఖ్యంగా పదిహేను సంవత్సరాల తర్వాత నుంచి మందుకి, సిగరెట్స్కి, నిన్న న్యూ ఇయర్కి నా దగ్గరకు వచ్చినటువంటి అంశాలు చెప్తే, విషయాలు చెప్తే కనుక మీరు షాక్ అవుతారు. ఎన్ని యాక్సిడెంట్లో ఎంతమంది పోయినారో. ఏందో న్యూ ఇయర్ అంటే అదేదో తప్ప తాగే రోజు అనే విధంగా ఒక ప్రొజెక్షన్ అయితే తీసుకొచ్చినారనమాట న్యూ ఇయర్ రోజున. నేను నిజంగా షాక్ అయినా. నిజంగా ఇంత దారుణమైన స్టేజ్కి మన యువత వెళ్ళిపోవడం అత్యంత దారుణం అనమాట. ఆంధ్రాలో దాదాపు ఒక్క రోజులోనే మూ రెండు వందల నుంచి మూడు వందల కోట్ల వ్యాపారం జరిగింది, మందు వ్యాపారం. ఇక తెలంగాణ విషయానికి వస్తే మూడు రోజుల్లో పద్దెనిమిది వందల కోట్లు అంత తాగేసినారన్నమాట. గుర్తుపెట్టుకోండి, బెంగళూరుకి సంబంధించినటువంటి విజువల్స్ వచ్చినాయి. ఆడపిల్లలు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు, ఏమి ఏం మందు తాగితే మేము హైటెక్ లైఫ్ అనుకుంటున్నారు, నాకైతే ఏం అర్థం కావట్లేదు. కానీ సిగరెట్ కొట్టడం, మందు వేయడం అదేదో హైటెక్ లైఫ్ స్టైల్ అనుకుంటున్నారు. గుర్తుపెట్టుకోండి, చివరికి పిల్లలు కూడా తిన్నగబుట్టరు. చివరికి మీ పిల్లలు కూడా తిన్నగబుట్టరు. మీరు అనుకోవచ్చు బాగా డబ్బున్న వాళ్ళు చేస్తున్నారు కదా అంటే, వాళ్ళ బ్రతుకులు కూడా అలాగే ఏడుస్తాయి. ఎంత డబ్బున్నా కానీ ఒక విధానం, ఒక పద్ధతి అనేది ఉండాలి మనిషికి. అది లేకపోతే కనుక అస్తవ్యస్తం అవుతాయి జీవితాలు. నిన్న ఎంతోమంది, ఎన్నో కొన్ని వేల కుటుంబాలు, నిన్న వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి పిల్లలు రక్తమోడారు రోడ్ల మీద, తాగి తందనాలు ఆడటం, ఏదో న్యూ ఇయర్ అంటే తాగడమే పనిగా పెట్టుకొని పీతల్లాగా తాగడం. ఎందుకింత? ఇప్పుడు తాగకపోతే ఏమైనా అవుతుందా? ఏమైనా నష్టమా? ఎందుకు తాగడం? ఎందుకు అంత చేయడం? చాలా ఇది తప్పు, గుర్తించండి. ఫిష్ వెంకట్ గారి విషయానికి వస్తే కనుక ఈయన ఇప్పుడు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు కదా. ఈయన ప్రైమ్ టైం అంటే ఈయనకి మేజర్ సినిమాలు వచ్చే టైం ఏదైతే ఉంటుందో ఆ టైంలో ఈయనకు వచ్చేటటువంటి సినిమాలు ఇంకెవరికి ఉండేవి కాదు. సో అలాంటి సినిమాల్లో యాక్ట్ చేసినటువంటి ఒక వ్యక్తి ఈ రోజున అనేక రకాల ఆర్థిక ఇబ్బందులు, అదేవిధంగా అనారోగ్య సమస్యలు. నేను ఇక్కడ ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తానన్నమాట. మన పునీత్ రాజ్ కుమార్ సో బ్రదర్ అనుకుంటా, శివరాజ్ కుమార్ గారు, ఆయనకి క్యాన్సర్ వచ్చింది. ఆయన యూఎస్ వెళ్ళి ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకొని నిన్న వీడియో రిలీజ్ చేసినారు, నేను క్యూర్ అయిందని చెప్పేసి. గుర్తుపెట్టుకోండి, శివరాజ్ కుమార్ కావచ్చు, పునీత్ రాజ్ కుమార్ కావచ్చు, సో వీళ్ళంతా కూడా well settled family, well famoused family. So అంత ఫేమస్ అయినటువంటి వ్యక్తులు కూడా రోగాలని వదిలిపెట్టడం లేదు. వాళ్ళకున్న సర్కిల్, వాళ్ళకున్నటువంటి సర్కిల్ ఎంత పెద్ద మనకు తెలుసు. వాళ్ళకున్నటువంటి ఏ ఏ హెల్త్ ఇష్యూ వచ్చినా చూపించుకోగలరు. కానీ పునీత్ రాజ్ కుమార్ చనిపోయినారు కదా, శివరాజ్ కుమార్ క్యాన్సర్ బారిన పడ్డారు కదా. వీళ్ళే కాదండి, చాలామంది బాలీవుడ్ నటులు, మన సోనియల్ సోనాలి బింద్రే, సో ఈమె కూడా క్యాన్సర్ బారిన పడింది. ఈమె కాదు, Cinema ఇండస్ట్రీలో ఉన్నటువంటి చాలామంది ప్రముఖులు అనేక రకాల ఇబ్బందులతో బాధపడుతున్నారు. మనమంటే బయట ప్రపంచానికి తెలియదు. కాబట్టి మీ వయస్సుని వేస్ట్ చేసుకోవద్దు. మందు, ఆల్కహాల్ ఎంత ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. దాని విషయంలో అడిక్షన్ వెళ్తే నెక్స్ట్ లెవెల్కి పోతారు. సావే శరణ్యం ఒకసారి అడిక్ట్ అయితే కనుక, కాబట్టి దాని నుంచి బయటకు రాలేరు. అదేవిధంగా స్మోకింగ్ విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. మళ్ళీ చెప్తున్నా, ఒకసారి అంటించుకోవడం చాలా తేలిక అనమాట ఏవైనా సరే ఎడిక్షన్స్, కానీ దాని నుంచి బయటకు రావాలంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇక ఈయన విషయానికి వస్తే కనుక ప్రస్తుతానికైతే డయాబెటిక్ సమస్య, బీపీ సమస్య, అదేవిధంగా కాలంతా కూడా పూర్తిగా ఇన్ఫెక్షన్ అయిపోయింది, అదేవిధంగా రెండు కిడ్నీలు కూడా ఫెయిల్ అయిపోయినాయి. ఇన్ని అనారోగ్య సమస్యలతో ఆయన ఇబ్బంది పడుతుంటే pawan kalyan గారు రెండు లక్షలు డొనేట్ చేయడమే కాకుండా ఆయనకి సంబంధించి అంటే ఆ రెండు లక్షల రూపాయలు ఆయన బ్యాంక్ అకౌంట్లో వేశారు. అదేవిధంగా ఆయన ఆరోగ్యానికి సంబంధించి ట్రీట్మెంట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారన్నమాట. కాబట్టి చెప్పేది ఒకటే, మనిషి లైఫ్ చాలా షార్ట్ది. వ్యసనాలకి అలవాటు పడడం చాలా తేలిక, కానీ నుంచి దానికి బయటకు రావడం చాలా కష్టం. కాబట్టి న్యూ ఇయర్ రోజు చూసిన తెలిసిన వచ్చినటువంటి ఆ చూ వింటే కనుక చాలా చిరాకు కనిపించింది, చాలా జుగుప్సాకరంగా అనిపించింది. ఎందుకంటే బెంగళూరు లాంటి సిటీలో ఆడపిల్లలు అంత బరి తెగించేసి ఈ ఇదివరకు రోజుల్లో అనుకునేటోళ్ళు పెళ్లి చేసుకునే వాళ్ళంటే కనుక అబ్బాయిని చూసి వాడు మంచోడో కాదో, తాగుబోతాడో, తిరుగుబోతాడో, సిగరెట్లు కాలుస్తాడో అని చెప్పేసి అనుకునేవాళ్ళు. కానీ ఈ రోజున అమ్మాయిల పరిస్థితి అలా ఏడ్చిందనమాట. తాగడం ఏందో, తిరగడం ఏందో, సిగరెట్లు కాల్చడం ఏందో. ఇంకొక మాట, మొన్న స్విగ్గీ నుంచి వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే థర్టీ ఫస్ట్ నైటు కేవలం కొన్ని అవర్స్లోనే నాలుగు వేల కండోమ్స్ని ఇన్స్టామార్ట్ నుంచి తెప్పించడం జరిగిందనమాట. సో మన యువత ఆ రేంజ్లో ఉందన్నమాట. సో అలా అది ఒక్క సిటీలో మాత్రం, హైదరాబాద్ సిటీలో మాత్రమే. అంటే అర్థం చేసుకోండి సమాజం ఎడిపోతుందో. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా మీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని ఉంటారు. సో దయచేసి దాన్ని ఒమ్ము చేయకండి. చదువుకున్న వాళ్ళు చదువుకోలేకపోతే కనుక వాళ్ళకి ఏదైనా చెప్పామంటే అర్థం ఉంది. చదువుకొని కూడా ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఆడపిల్లలు కూడా ఇంత దుర్మార్గమైన స్థాయికి దిగజారుతున్నారంటే కర్మ వదిలిపెట్టదు, తప్పనిసరిగా అనుభవిస్తారు.